నమస్తే నేను మీ జాకీర్ హుసేన్ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ని డొనాల్డ్ ట్రంప్ని చంపేయబోతున్నట్టు కొన్ని వార్తలు వస్తున్నాయి అది కూడా ఒక కోడ్ భాష ద్వారా వ్యక్తం చేస్తున్నట్టు తెలుస్తుంది సో దీని గురించి డిస్కస్ చేద్దాం ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు వెల్కమ్ చెప్పేద్దాం హాయ్ సార్ నమస్తే నమస్తే సార్ ఏంటి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గారిని చంపేయబోతున్నట్టు ఒక కోట్ భాష ద్వారా చంపేయబోతున్నట్టు కొన్ని వార్తలు అయితే సర్క్యులేట్ అవుతున్నాయి ఏంటి అసలు ఇందులో ఎంతవరకు నిజం ఉంది ఇప్పుడు ఈ న్యూస్ ఎందుకు వచ్చిందంటే సోషల్ మీడియా వ్యాప్తంగా ఇప్పుడు దాదాపు దేశవ్యాప్తంగా కూడా ఇప్పుడు ట్రంప్ని చంపేయబోతున్నారు హత్య చేయటానికి ప్లాన్ చేస్తున్నారు అనేటువంటిది టాక్ బాగా బలంగా వెళ్ళిపోతుంది ఎందుకంటే ఓకే సార్ అయితే ఇప్పుడు ఆయన చంపేయబోతున్నారు అన్నది నార్మల్ అయితే ఒక కోడ్ భాషలో చంపేయబోతున్నారు అన్నట్టు టాక్ వస్తుంది అదేంటి సార్ మా ఇప్పుడు జేమ్స్ కామీ అని ఆయన ఎఫ్బిఐ మాజీ ఆయన ఎంప్లాయీ అధికారి ఆఫీసర్ జేమ్స్ కామీ అని అతను ఎఫ్బిఐ అంటే ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అది అమెరికాకి మనకి సిబిఐ లాగాను అలాగే అమెరికాకి ఎఫ్బిఐ ఆ ఎఫ్బిఐలో పనిచేసినటువంటి కీలకాధికారి క్యామీ ఈ క్యామీ తన తన ఎక్స్ ఖాతాలో ఒక ట్వీట్ చేశారు ఏం చేశారంటే ఎయిటీ సిక్స్ ఫార్టీ సెవెన్ అని చెప్పి చేశారు ఆ ఎయిటీ సిక్స్ ఫార్టీ సెవెన్ అని చెప్పేసి ఆయన చేసినటువంటి ఆ ఇన్స్టాలో ట్వీట్ కూడా కాదు ట్వీట్ కాదు ఎక్స్లో కాదు ఇన్స్టాలో ఇన్స్టాలో పెట్టాడు ఒక ఫోటోగ్రాఫ్ ఆ ఫోటోగ్రాఫ్లో ఒక గవ్వలతో కూడినటువంటి ఎయిటీ సిక్స్ ఫార్టీ సెవెన్ గబోల్ తోటి ఎయిటీ సిక్స్ ఫార్టీ సెవెన్ అనే డిజైన్ తయారు చేసేసి అది ఆయన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు ఇన్స్టాగ్రామ్ లో పోస్ట్ చేసినటువంటి క్రమంలో ఒక పెద్ద వైర్లు అయింది వైరల్ అయినటువంటి క్రమంలో ఆ ఎయిటీ సిక్స్ ఫార్టీ సెవెన్ అనేటువంటి నెంబర్ని చూసి సో ఎఫ్బిఐ అధికారే ఇది పెట్టారని అంటే ఇది ట్రంప్ని హత్య చేయడానికి ఏదో కోడ్ భాషలో కుట్ర చేస్తున్నారు అనేటువంటి అనుమానం హోమ్లాండ్ సెక్యూరిటీకి కలిగింది అమెరికా హోమ్లాండ్ సెక్యూరిటీకి దీంతో సీక్రెట్ సర్వీస్ ఉంటుంది అమెరికాలో ఈ సీక్రెట్ సర్వీస్ రంగంలోకి దిగింది రంగంలో దిగి అసలు ఏంటి దీని వ్యవహారం అని చెప్పి ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టింది మొదలుపెట్టి ట్రంప్ను అసలు హత్య చేసే అవకాశం ఉందా ఎవరు హత్య చేసే అవకాశం ఉంది ఇది ఇన్స్టాగ్రామ్ లో ఆయన కామీ ఎందుకు కామీ ఎందుకు పోస్ట్ చేశారు కామీ హస్తమే ఉందా ఈ యాంగిల్లో వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు ఇప్పుడు హోమ్లాండ్ సెక్యూరిటీ ఆదేశాల మేరకు ట్రంప్ హత్య అయిపోతున్నారని అంటే ఖచ్చితంగా ట్రంప్ హత్య చేయడానికి గతంలో జరిగిన ప్రయత్నాలు అనేక ఉన్నాయి మనం ఫ్లోరిడాలో చూస్తే ఫ్లోరిడాలో ఆయన గేమ్ ఆడుతున్నారు గేమ్ ఆడుతున్నటువంటి సమయంలో ఆ కోర్టు పరిధిలోకి ఒక అతను వచ్చాడు వచ్చి ఆ కోర్టుకు ఉన్నటువంటి బారికేడ్స్ని కూడా దూకి ఎంటర్ అయ్యాడు ఎంటర్ అయితే అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ వాళ్ళు సీక్రెట్ సర్వీస్ ఏజెంట్స్ పట్టుకొని ఆయన దగ్గర ఉన్నటువంటి గన్స్ను అవి తీసుకున్నారు అలాగే ఎన్నికల సందర్భంగా ఎన్నికల సందర్భంగా కూడా అమెరికాలో ఆయన మీద కాల్పులు జరిగాయి ఓకే తన కుడి చెవి నుంచి బుల్లెట్ దూసుకెళ్ళింది అదే టర్నింగ్ పాయింట్ ఆయనకి రెండోసారి ఆయన అమెరికా అధ్యక్షుడు కావడానికి ఒక పెద్ద టర్నింగ్ పాయింట్ ఏంటంటే అదే ఆ ఇన్సిడెంట్ ఆ ఇన్సిడెంటే ఓకే ఇప్పుడు అక్కడ ఆ ఆ మీటింగ్ లో పార్టిసిపేట్ చేయడానికి వచ్చారు వచ్చి ఎవరో గన్ గన్ తీసుకుని కలిసారు అక్కడ గన్ కల్చర్ ఉంది ప్రతి వాళ్ళ దగ్గర గన్ ఉంటుంది అమెరికాలో అమెరికా పౌరుడు గ్రీన్ కార్డు ఉన్న ప్రతి పౌరుడికి గన్ ఉంటుంది ఓకే అమెరికా పౌరులందరికీ ఫ్రీగా గన్స్ దొరుకుతాయి మనం ఏ విధంగా అయితే పోయి మనం మామూలుగా షాప్స్లో మనకు కావాల్సిన వస్తువులు కొనుక్కుంటామో అలాగే అక్కడ ఉండేటువంటి పౌరులు అమెరికా పౌరులు గన్స్ని మనం సాధారణ వస్తువులు కొనుక్కున్నట్టే కొనుక్కొని పెట్టుకుంటారు గన్ కల్చర్ ఎక్కువ అంటే ప్రతి వాళ్ళ దగ్గర గన్ ఉంటుంది ఓకే సో ఆ మీటింగ్లో పాల్గొన్నటువంటి అతను ఎవరు గన్ పెట్టి కాల్చేరుతున్నాయి కాలుస్తే కుడివైపు చెవు నుంచి వెళ్ళింది వెళ్తే ఆయన వీరోచితంగా ధైర్యంగా ఆయన నిలబడ్డాడు అది అమెరికన్ ప్రజలకు నచ్చింది అందుకే ఆయన్ని రెండోసారి అమెరికా అధ్యక్షుడిని చేయడానికి అదొక టర్నింగ్ పాయింట్ అని చెప్పి చెప్తూ ఉంటారు దీంతోపాటు మరొకసారి కూడా ఈయన్ని కాల్చడానికి ఎవరో సాయుధ వ్యక్తి ఒక అంటే ఏక ఫార్టీ సెవెన్ లాంటి పెద్ద పెద్ద గన్స్ తీసుకొని వచ్చినటువంటి వ్యక్తిని కూడా గతంలో అదుపులో తీసుకున్నారు అంటే దాదాపు మూడు నాలుగు సార్లు ఆయన్ని హత్య చేయటానికి ప్రయత్నాలు జరిగాయి అనేది కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ ల్యాండ్ సెక్యూరిటీ గుర్తు చేస్తుంది ఇప్పుడు సార్ అమెరికా ప్రెసిడెంట్ అయిన తర్వాత ఆయనకి ప్రమాదం ఉందంటే జనరల్గా అమెరికా ప్రెసిడెంట్ అనగానే ఒక పెద్ద సెక్యూరిటీ ఉంటుంది హై లెవెల్ సెక్యూరిటీ ఉంటుంది ఆయనకి కాబట్టి అమెరికా ప్రెసిడెంట్ అయిన తర్వాత ప్రెసిడెంట్ కాకముందు ఇన్సిడెంట్ నేను చెప్పాను ప్రెసిడెంట్ అయిన తర్వాత అలాంటి అటెంప్ట్స్ ఏమీ లేవు కాకపోతే ఇప్పుడు కామీ చేసినటువంటి ఇన్స్టాగ్రామ్ ట్వీట్ కారణంగా ఏదో కుట్ర జరుగుతుంది ట్రంప్ సంబంధించినటువంటి మడ మర్డర్ ట్రంప్ నచ్చేయబోతున్నారు ట్రంప్ని అనేటువంటి ఒక ప్రచారం అయితే బలంగా వెళ్ళిపోయింది సోషల్ మీడియా వేదికగా ఇవాళ మొత్తం ఇంటర్నేషనల్గా జరుగుతున్నటువంటి పెద్ద డిస్కషన్ ఏంటంటే ఇదే ఎందుకంటే కామీ మామూలు వాడు కాదు కామీ అనే అతను ఎఫ్బిఐ అధికారి మాజీ అధికారి సో ఎఫ్బీఐ మాజీ అధికారి ఈ పోస్ట్ చేశారు అని అంటే దాంట్లో ఏదో కం సంథింగ్ హిడన్ ఏదో ఉంది హిడెన్ ఎజెండా ఏదో ఉంది దాన్ని సీక్రెట్ గా కనుక్కోవాలని చెప్పి ఈ హోమ్లాండ్ సెక్యూరిటీ వాళ్ళు రంగంలో దిగి సీక్రెట్ ఏజెన్సీ వాళ్ళ ద్వారా ఎంక్వైరీ చేశారు ఆయన ఏం చెప్తున్నారు ఇంత రాద్ధాంతం జరిగిన తర్వాత కామి కూడా వచ్చాడు బయటికి వచ్చి నేను సముద్ర తీరం నడుచుకుంటూ వెళ్తుంటే నాకు కనిపించినటువంటి దృశ్యాన్ని గవ్వల్ తోటి కనిపించినటువంటి దృశ్యం నాకు నచ్చింది నేను అది ఫోటో తీసి నేను ఇన్స్టాల్ పెట్టాను అంతకుమించి దీంట్లో ఏం లేదు అని చెప్పి ఆయన అంటున్నాడు అసలు ఎయిటీ సిక్స్ ఫార్టీ సెవెన్ అనేది మరి గవ్వలతోటి ఎవరు డిజైన్ చేశారు అంటే కామీ చెప్పాలి కదా గవ్వల్ తోటి గవ్వ ఇప్పుడు ఆయన నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు అది కనిపించింది ఫోటో తీసి పెట్టానని చెప్తున్నారు మరి ఎయిటీ సిక్స్ ఫార్టీ సెవెన్ ఏంటి అసలు ఇది కోడ్ భాష ఈ కోడ్ భాష ఏంటి ఈ కోడ్ భాషలో ఉన్న ఆంతర్యం ఏంటి ఎప్పుడు కూడా హై హై ప్రొఫైల్డ్ పీపుల్ని మర్డర్ చేసేటప్పుడు కోర్టు భాషను ఉపయోగిస్తూ ఉంటారు అందుట్లో అమెరికా అధ్యక్షులు లాంటి ట్రంప్ని హత్య చేయాలంటే కనుక హై లెవెల్ ప్రొఫెషనల్ కిల్లర్స్ అయి ఉండాలి వాళ్ళు ఎప్పుడు కూడా మామూలు భాష ఉపయోగించరు సో కోట్ భాషనే ఉపయోగిస్తారు ఇంతకీ ఈ ఎయిటీ సిక్స్ ఫార్టీ సెవెన్కి వచ్చిన కోర్టు భాష దాన్ని డీకోడ్ చేస్తే వచ్చినటువంటిది ఏంటంటే నేను ఏంటి ఇంత ఇంటర్నేషనల్ గా ఇంత గొడవ అవుతుంది కదా అసలు ఏంటి దీని వ్యవహారం ఎయిటీ సిక్స్ అయింది ఫార్టీ సెవెన్ అయింది అని చెప్పి నేను ఎవరిని అడిగాను గ్రోక్ ని గ్రోక్ ఎవరిది ఎలెన్ ది సో ఎలెన్ మాస్క్ సంబంధించినటువంటి ఎక్స్ దాంట్లోకి ఎంటర్ అయ్యి నేను గ్రోక్ అడిగితే గ్రోక్ ఏం చెప్పింది అంటే అసలు ఈ ఫార్టీ సెవెన్ నలభైవ నలభై ఏడవ అధ్యక్షుడు నలభై ఏడు అమెరికా అధ్యక్షుడు నలభై ఏడు అధ్యక్షుడు ఎవరు ట్రంప్ ట్రంప్ సో ఇకన మనకు కావాల్సింది ఎయిటీ సిక్స్ ఎయిటీ సిక్స్ ఏంటి ఎయిటీ సిక్స్ అంటే అమెరికన్ స్లాంగ్ లో నాకు గ్రోక్ చెప్పిన దాని ప్రకారం అమెరికన్ స్లాంగ్ మీనింగ్ ఎయిటీ సిక్స్కి కి అమెరికన్ స్లాంగ్ మీనింగ్ ఏంటంటే టూ త్రో అవుట్ టూ త్రో అవుట్ తోసేటు ఒకటి రెండు టు గెట్ రిడ్ ఆఫ్ రెండు మూడది అసలు కాన్ కాంటెస్ట్ ఇన్ సమ్ అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో టు కిల్ అంటే టు కిల్ చంపేయటం అనేటువంటి అర్థం వస్తుంది అని చెప్పి గ్రోక్ చెప్తుంది ఫార్టీ సెవెన్ అనేది ఏమో యుఎస్ నలభై ఏడు అధ్యక్షుడు కిల్ అంటే ఎయిటీ సిక్స్ కి గ్రోక్ చెప్తుంది దాని ప్రకారం టుకిల్ కిల్ ఫార్టీ సెవెన్ ప్రెసిడెంట్ అని అర్థం ఫార్టీ సెవెన్ ప్రెసిడెంట్ అంటే అమెరికన్ ప్రెసిడెంట్ అది ట్వీట్ చేసి అది ఇన్స్టాల్ పెట్టింది ఎవరు ఎఫ్బిఐ మాజీ ఆఫీసర్ కాబట్టి అమెరికా అధ్యక్షుడిని నలభై చంపేయండి లేదా మర్డర్ చేయండి అనే యాంగిల్లో ఆ కోడ్ ఉంది అని చెప్పి ఇప్పుడు ఇంటర్నేషనల్గా బాగా వైరల్ అవుతున్నటువంటి న్యూస్ సో అది ఆ ఎయిటీ సిక్స్ ఫార్టీ సెవెన్లో ఉండేటువంటి కోడ్ని డీ కోడ్ చేస్తే వచ్చేటువంటి అర్థం యాక్చువల్గా ఇప్పుడు గ్రోక్ గ్రోక్కి వెళ్తే గ్రోక్ ఏదైనా చెప్పేస్తుంది గూగుల్ చెప్పింది ఇంతకుముందు గ్రూగుల్ చెప్పేది ఇప్పుడు గ్రోక్ చాలా క్లియర్గా స్పష్టంగా క్లుప్తంగా చెప్పేస్తుంది సో గ్రోక్ అడిగితే నాకు అది చెప్పింది అది అది ఆ కోడ్ ఆ కోడ్లో ఉండేటువంటి ఆంతర్యం జనరల్గా ఈ కోడ్లో ఆంతర్యం ఏంటి ఎయిటీ సిక్స్ ఫార్టీ సెవెన్ ఏంటి అసలు ఇంటర్నేషనల్గా ఇదేంటి అసలు ట్రంప్ హత్య చేయటానికి కుట్ర ఏంటి అసలు ఈ రెండు సంఖ్యలకి సంబంధం ఏంటి అని చెప్పి చర్చ జరుగుతుంది అందుకే దాని క్లారిటీ ఇవ్వటానికి మనం ఈ వీడియో చేసేస్తాం అంటే అమెరికా అధ్యక్షుడిని చంపబోతున్నారు హత్య చేయట హత్య చేయబోతున్నారు అనేదానికి ఈ కోడ్ ఉపయోగించారు అనేది ఇప్పుడు అంతటా సర్వత్రా చర్చ జరుగుతుంది మరి ట్రంపుని అచ్చి చేస్తారంటే చాలామంది శత్రువులు ఉన్నారు ఆయనకి చేసినా మా ఆశ్చర్యపోవసలు ఓకే ఓకే సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ